ఈ దినము ఆమదాలవలస సర్కిల్ శక్తి టీమ్ 2 ఇంచార్జి ఉమెన్ హెడ్ కానిస్టేబుల్ అమ్మాజీ ఆమదాలవలస మండల గేట్ దగ్గరలో ఉన్న MJPAPBCWR జూనియర్ కాలేజీలో ప్రిన్సిపల్ మేడం మరియు ఫ్యాకల్టీ సమక్షంలో సుమారు 300 మంది విద్యార్థినులకు, మహిళలకు శక్తి యాప్ డౌన్లోడింగ్, దాని ఆవశ్యకత, ఆన్లైన్ మోసాలు, డ్రగ్స్ అవేర్న, గుట్కా, గంజాయి వంటి మత్తు పానీయాల వల్ల కలిగే అనర్థాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు మొదలగు విషయాలు, శక్తి యాప్ మహిళలకు, పిల్లలకు ఏ విధంగా ఉపయోగపడుతుందనే విషయం గురించి చెప్తూ, శక్తి యాప్లో అందుబాటులో గల టోల్ ఫ్రీ నెంబర్లు 100, 112, 1098, 181, 1091, 1930, 1972, 101, 1073, 1363, 108 గురించి, అత్యవసర పరిస్థితిలో ఈ నెంబర్స్ ఎలా వినియోగించుకోవాలి మరియు బాధితులు పోలీసు రక్షణ ఎలా పొందాలి తదితర అంశాల గూర్చి మరియు పోక్సో యాక్ట్, బాల్య వివాహాలు, మిస్సింగ్ అయిన వారి గూర్చి, మానవ అక్రమ రవాణా తదితర విషయాల గూర్చి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉమెన్ హెచ్సి అమ్మాజీ పాల్గొని ప్రతి మహిళ చరవాణిలో తప్పనిసరిగా శక్తి యాప్ కలిగి ఉండాలని అవగాహన కల్పించారు. అనంతరం అక్కడ మహిళలకు శక్తి యాప్ డౌన్లోడింగ్ చేశారు. అనంతరం విద్యార్థులకి క్రమశిక్షణ తప్పనిసరి అని, ఎటువంటి వ్యసనాలకి, అట్రాక్షన్లకి లోను కావద్దని, అలా ఎవరైనా గంజాయి, కైని, గుట్కా వంటివి అమ్మినా, కొన్నా లేదా వ్యసనాలకు బానిసైనట్లయితే 1972 హెల్ప్ లైన్ నెంబర్కి సమాచారం ఇవ్వమని తెలుపుతూ అవగాహన సదస్సు నిర్వహించడం అయింది. ఈ కార్యక్రమంలో సుమారు 300 మంది విద్యార్థిని విద్యార్థులు, ఫ్యాకల్టీ పాల్గొన్నారు. అనంతరం ఆడపిల్లలు ఎవరికైనా ఆపద వస్తే, అంటే మగవాళ్ళ అల్లరి చేష్టల ద్వారా కానీ, దుండగుల వల్ల కానీ ఎటువంటి అఘాయిత్యాలకు గురైన సందర్భంలో లేదా ఇతరుల వలన ఇబ్బంది కలిగిన సందర్భంలో వాళ్ళ నుండి తమను తాము ఏ విధంగా కాపాడుకోవాలో సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్ ప్రాక్టికల్గా చేయించి చూపించి నేర్పించడమైనది. ఎలాంటి సమస్య వచ్చినా తక్షణం ఈ శక్తి పోలీస్ యాప్ ద్వారా కానీ, 112 కాల్ ద్వారా కానీ సమాచారం పోలీసులకు ఇవ్వాలని తెలియపరచటమైనది.
చేయడానికి ట్రై చేసినా, లేదు మిమ్మల్నే చేసేసినా, ఎవరి దగ్గరైనా ఫోన్ అడిగైనా ఆ ఎమర్జెన్సీ కాల్ 1098, 1098 ఆ నెంబర్కి మీరు కాల్ చేస్తే ఖచ్చితంగా పోలీసు వాళ్ళు, చైల్డ్ కేర్ వాళ్ళు అందరూ రెస్పాండ్ అయ్యి ఇమీడియట్లీ మేము యాక్షన్ తీసుకుంటాము, మిమ్మల్ని వాళ్ళ నుండి కాపాడుతాము. అర్థమైందా? ఆ నెంబర్ అందరికీ గుర్తుంటుందా? అలాగే మన దగ్గరలో ఏదైనా ఫైర్ అంటే ఏదైనా కాలిపోతున్నాయి అనుకో, అలాంటప్పుడు ఏ నెంబర్కి ఫోన్ చేయాలో మీకు తెలుసా? ఫైర్ పోలీస్ స్టేషన్ నెంబరు తెలియదు కదా? అప్పుడు 101, 101 అనే నెంబర్కి ఫోన్ చేస్తే 101, 101 అనే నెంబర్కి కాల్ చేస్తే ఫైర్ ఇంజిన్ వస్తుంది.
చెప్పండి నెంబరు.
Very good. ఆ నెంబర్ కాల్ చేస్తే ఫైర్ ఇంజిన్ వచ్చి ఆ మంటలు దగ్గరలోన ఏదైనా ఎలక్ట్రికల్ ఫైర్కి సంబంధించి ఎటువంటి ఇన్సిడెంట్ అయినా కూడా, ఒక ఇల్లు కాలిపోయినా, ఒక గడ్డి కుప్ప కాలిపోయినా, లేదంటే ఒక గ్యాస్ పేలిపోయినా, ఇలాంటివి ఏం జరిగినా కూడాను దానికి 101 అనే నెంబర్కి, ఫైర్ ఇంజిన్ నెంబర్ 101, అది ఫైర్ పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. వాళ్ళు వెంటనే ఫైర్ ఇంజిన్తో పాటు ఆ ఇన్సిడెంట్ దగ్గరికి వస్తారు. అలాగే ఇవన్నీ పక్కన పెడితే మేము వచ్చింది ఏంటంటే శక్తి యాప్ అని మన మహిళల కోసం, women and child safety app. ఇది పర్టికులర్గా పిల్లల కోసం, లేడీస్ కోసం మాత్రం ఇది వచ్చింది. దీనివల్ల ఉపయోగం ఏంటంటే మరేం లేదు, మన ఆడవాళ్ళకి ఎటువంటి ఆపద వచ్చినా, అది హెరాస్మెంట్ అయినా, లేదా గృహ హింస అయినా, లేదా వరకట్న వేధింపులైనా, లేదంటే మన ఇంట్లో ఎటువంటి ప్రాబ్లం అయినా, ఒక భార్యాభర్తలు గొడవ పడినా అన్నిటికి కూడా ఈ యాప్ని, ఈ శక్తి యాప్ని వాడచ్చు. ఇది కేవలం ఇలాంటి ఆండ్రాయిడ్ మొబైల్లో మాత్రమే ఇది ఇన్స్టాల్ చేయాలి, అన్ని మొబైల్లో అవ్వదు. ఇలాంటి ఫోన్లో మాత్రమే ఈ శక్తి యాప్ని. అమ్మా ఏం లేదమ్మా, ఇన్నాళ్ళు మీకు ఏదైనా పోలీస్ సేవలు కావాలంటే, ఏదైనా మీకు ప్రాబ్లం వస్తే, అంటే ఊర్లో గొడవలు కానీ, తగులు కానీ, లేకపోతే దొంగతనాలు కానీ, లేకపోతే ఎటువంటి క్రైమ్ వచ్చినా కూడాను మీకు ఇన్నాళ్ళు ఏముండేది, 100కి ఫోన్ చేసేవాళ్ళు, అంటే 100కి 100కి ఫోన్ చేసేవాళ్ళు, అవునా? ఇప్పుడు ఆ 100 తెలంగాణకి ఇచ్చారు. మనకి ఏ నెంబర్ ఉందంటే 112, 112 అనే నెంబర్ మనకి ఇప్పుడు ఇచ్చారు. మనకి ఏదైనా ప్రాబ్లం వస్తే దేనికి ఫోన్ చేయాలి? 112కి ఫోన్ చేయాలి. అదే కాకుండా మనకి ఏదైనా చుట్టుపక్కల ఏరియాలో గడ్డి కుప్పలు కానీ, ఇల్లు కానీ, లేకపోతే గ్యాస్ కానీ ఏమైనా తగలబడిపోయాయి అనుకో, ఆ టైంలో ఫైర్ ఇంజిన్కి ఫోన్ చేయాలి. ఫైర్ ఇంజిన్ నెంబర్ మనకు తెలుసా? తెలీదు. 101 అనే నెంబర్కి ఫోన్ చేస్తే ఫైర్ ఇంజిన్ వస్తుంది. ఆటోమేటిక్గా మాకు కూడా ఇంటిమేషన్ వచ్చేస్తుంది, మామూలు పోలీసులు కూడా ఆ రోజు వస్తారు. అలాగే మనకి మెయిన్ మేము వచ్చింది దేనికోసం అంటే శక్తి యాప్ అని ఒకటి ఉంది. ఇది పర్టికులర్గా పిల్లల కోసం, మహిళల కోసం, అంటే లేడీస్ కోసం మాత్రమే ఈ శక్తి యాప్ అనేది వచ్చింది. ఈ శక్తి యాప్ అదిగో ఆ మహిళ ఆకారంలో ఉంది కదా, అది ఇలాంటి ఆండ్రాయిడ్ మొబైల్లో మాత్రమే, అంటే ఇలాంటి ఫోన్లో మాత్రమే ఆ యాప్ని ఇన్స్టాల్ చేయడం జరుగుద్ది. ఈ యాప్ ఇన్స్టాల్ చేయడం వల్ల లాభం ఏంటి? దీనివల్ల లాభం ఏంటి? మనకు ఏదైనా ప్రాబ్లం వస్తే మనం స్టేషన్ చుట్టూ తిరగాల్సిన పని లేదు. ఈ యాప్లోనే మనం కంప్లైంట్ అయినా ఇచ్చుకోవచ్చు, లేదా మనకి ఎమర్జెన్సీ నెంబర్లు ఏవి కావాలని ఇప్పుడు నేను చెప్పానా ఫైర్కి, లేకపోతే మన అకౌంట్లో డబ్బులు కట్ అయిపోతే సైబర్ హెల్ప్ లైను, లేకపోతే మామూలుగా ఏమైనా గొడవలు లేకపోతే దొంగతనాలు అయ్యాయి దానికి మామూలు పోలీస్ హెల్ప్ లైను, ఇలా ప్రతి హెల్ప్ లైన్ నెంబర్లు కూడాను ఇందులో అన్నీ ఉంటాయన్నమాట. ఈ యాప్ కానీ ఇన్స్టాల్ చేసుకుంటే దగ్గరలోన ఏదైనా ఎలక్ట్రికల్, I mean ఫైర్కి సంబంధించి ఎటువంటి ఇన్సిడెంట్ అయినా కూడా, ఒక ఇల్లు కాలిపోయినా, ఒక గడ్డి కుప్ప కాలిపోయినా, లేదంటే ఒక గ్యాస్ పేలిపోయినా, ఇలాంటివి ఏం జరిగినా కూడాను దానికి 101 అనే నెంబర్కి, ఫైర్ ఇంజిన్ నెంబర్ 101, అది ఫైర్ పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. వాళ్ళు వెంటనే ఫైర్ ఇంజిన్తో పాటు ఆ ఇన్సిడెంట్ దగ్గరికి వస్తారు. అలాగే ఇవన్నీ పక్కన పెడితే మేము వచ్చింది ఏంటంటే శక్తి యాప్ అని మన మహిళల కోసం, women and child safety app. ఇది పర్టికులర్గా పిల్లల కోసం, లేడీస్ కోసం మాత్రం ఇది వచ్చింది. దీనివల్ల ఉపయోగం ఏంటంటే మరేం లేదు, మన ఆడవాళ్ళకి ఎటువంటి ఆపద వచ్చినా, అది హెరాస్మెంట్ అయినా, లేదా గృహ హింస అయినా, లేదా వరకట్న వేధింపులైనా, లేదంటే మన ఇంట్లో ఎటువంటి ప్రాబ్లం అయినా, ఒక భార్యాభర్తలు గొడవ పడినా అన్నిటికి కూడా ఈ యాప్ని, ఈ శక్తి యాప్ని వాడచ్చు. ఇది కేవలం ఇలాంటి ఆండ్రాయిడ్ మొబైల్లో మాత్రమే ఇది ఇన్స్టాల్ చేయాలి, అన్ని మొబైల్లో అవ్వదు. ఇలాంటి ఫోన్లో మాత్రమే ఈ శక్తి యాప్ని. 100 కొట్టేవాళ్ళు, ఇగో కొందరు చెప్తాండ్రు 100 కొట్టేవాళ్ళ. ఇప్పుడు ఆ 100 తెలంగాణకి ఇచ్చారు. మనకున్న నెంబర్ ఏంటి ఇప్పుడు? 112.
అది మీది.
అది మీది. పిల్లలది 1098. వెరీ గుడ్, బాగా చెప్పారు. పిల్లలు కాకుండా జనరల్ గా పబ్లిక్ కి ఆడ మగ తేడా లేకుండా ఏ నేరం జరిగినా మీరు కొట్టాల్సిన నెంబరు 112, 112 అనే నెంబర్ కొడితేనే మా పోలీస్కి వస్తుంది. అప్పుడు మేము మీ విలేజ్లో అంటే ఎక్కడ నేరం జరిగిందో అక్కడికి వచ్చి
చేయాలంటారు పోలీసులు.
చూసారా, ఈ యాక్టివ్ వచ్చిందా మీకు?
షరతు కూడా పెళ్లి క్యాన్సిల్ అయిపోయి చూడు.
ఇక్కడికి వచ్చిన డౌట్ వస్తుంది.
పోలీస్ స్టేషన్, ఆమదాలవలస పోలీస్ స్టేషన్.
ఎవరికైనా వచ్చిందా డౌట్? ఈ బ్లూ టిక్ యాడ్ కాంటాక్ట్ అని టచ్ చేస్తే మన యొక్క ఫోన్ నెంబర్స్ రెండు అడుగుతుంది. ఇది టచ్ చేస్తే
ఆడికి రాజకీయ
అని ఒకసారి చూస్తున్నారా? ఎవరైనా ఒకటి ఆడదా?
అందుకే
ఇలా టచ్ చేస్తే ఫోన్ నెంబర్స్ అడుగుతుంది. రిలేటెడ్ నెంబర్స్ ఇవ్వాలి.
యాప్ ఓపెన్ చేసి అలా చూపించండి. ఫోటో తీసి, ఫోన్లో
ఇటు ఇటు యాప్ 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 అవును, లైవ్ పెట్టారు. రాజేష్, రాజేష్, చూడు, యాప్ చూడు.
ఓకేనా? ఒకసారి యాప్, ఒకసారి పైకి వన్స్.